హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బాగుర్రా? మేమైతే బాగున్నాం బాగున్నాం ఫ్రెండ్స్. ఇదిగో మా ఇల్లు చూడండి, ఇంత మంచి ఇల్లు గులగొట్టవలసి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు చూడడానికి బాగుంది, ఎన్ని ఎంత బాగుండనో చూడడానికి. కానీ ముందు తవ్వపోనీకి లేక గులగొట్టవలసి వచ్చింది, కూలగొట్టినాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ ఇల్లు అయితే. ఇప్పుడు మీకు చూపెట్టాలి, మాకు కూడా చూడడానికి బాగుంటుందని వీడియో తీసినాము. ఈ ముందటి భాగము ఆ వారు కూడా మాత్రం గులగొట్టినాము. ఇట్లా గులగొట్టినాము చూడండి ఫ్రెండ్స్. చాలా బాధ అనిపించింది, కానీ తప్పలేదు, తప్పని పరిస్థితిలో కూలగొట్టవలసి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఫస్ట్ పెంకలు తీసేసారు. పెంకలు తీసేసిన తర్వాత పైన పైన కట్టెలు ఉంటాయి కదా, ఆ కట్టెలు తీసేసుకుంటే బాగుంటుందని ఇక్కడ రూము ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమును మధ్యలో కట్టెలు కట్ చేసి ఉంచారు అన్నమాట. ఆ కట్టెలు కట్ చేస్తున్నాను. చాలా కష్టమైంది. ఆ రోజుల్లో ఎంత కష్టపడి కట్టారో కదా ఫ్రెండ్స్ ఇల్లు కట్టడానికి, కానీ కూలగొట్టడానికి ఎంత టైం పట్టలేదు. మాకైతే చాలా బాధ అనిపించింది. ఇలా అయిపోయింది. చేసి పెట్టేసరికి ఎంతసేపు పట్టలేదు, తొందరగా ఒక్క గంట సేపట్లో అంతా లేవల్ చేసేసిండు, గోడలన్నీ గులగొట్టేసిండు. చాలా బాధ అనిపించింది గులగొట్టేటప్పుడు, కానీ తప్పని పరిస్థితుల్లో గులగొట్టేసినాం ఫ్రెండ్స్. చూడండి, కాకపోతే జేసీబీ కూల చేసేటప్పుడు పని చేసేటప్పుడు చూపెట్టలేకపోయినాం. నైట్ చేసిండు అతను, నైట్ వచ్చింది జేసీబీ అతను అటు కాబట్టి వీడియో తీయలేం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా అయిపోయింది మా ఇంటి ముందట ప్లేస్. ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఇట్లా చేసిపోయి చేసినాము. ట్రాక్టర్ రాని కానీ ఈ తొవ్వ చేసినాం ఫ్రెండ్స్, లేకపోతే మాకు ఇలా చేయాల్సిన అవసరం లేకుండే. చాలా బాధగా ఉంది ఇట్లా చే ఇల్లు కూలగొట్టినందుకు, కానీ తప్పదు. ఇది ఈ రౌతులన్నీ ఆ గోడలోనే వెళ్ళినాయి, ఒక దగ్గర వేసినాము. చూడండి, ఇక్కడ సైడు అక్కడ సైడ్కి వెళ్ళినాయి, మధ్యలో అయితే మట్టి మట్టి గోడనే పెట్టారు. కానీ అప్పుడు మా మామ మా అత్తమ్మ వాళ్ళు ఎంత కష్టపడి కట్టారు, మేమైతే చెడగొట్టేసినాము. ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.